ఏ దుర్ముహూర్తాన మూడు పార్టీలు కూటమి కట్టాయో కానీ అప్పటి నుంచి నవ్వుల పాలవుతూనే ఉంది. అసలు సాధ్యమే కాదనుకున్న బీజేపీతో పొత్తు ఎట్టకేలకు తెదేపా జనసేనలకు దక్కింది. దాంతో తెదేపా వర్గం తొలుత సంబరపడ్డారు. వైకాపా పని ఇక పొయ్యిలో పడ్డట్టే అనుకున్నారు. కానీ ప్రజాగళం సభలో మోదీ స్పీచ్ అయ్యాక నవ్వుల పాలవ్వడం మొదలుపెట్టారు. కోరి కోరి సింహం నోట్లో తలపెట్టామా అనే అనుమానం తెదేపా వర్గాన్ని పట్టిపీడిస్తోంది. పొత్తులో ఉన్నట్టుగానే ఉంటూ తెదేపా బలంగా ఉన్న స్థానాల్ని లాక్కునే మంతనాలు, పరోక్షంగా వైకాపాకి అడ్వాంటేజ్గా మారే ఎత్తులు బీజేపీ వేస్తుందనే అనుమానంతో తెదేపా ఉక్కిరిబిక్కిరవ్వడం మొదలైంది. పరిస్థితి ఇలా ఉంటే తెదేపా అధినేత ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఆసరా కోసం పట్టుకున్న తాడు పామేమో అని అనుమానంగా ఉన్నప్పుడు ఎలా వ్యవహరించాలి? పొంచి ఉన్న ప్రమాదం అలా ఉండి ఏం చేయాలో పాలుపోని స్థితిలో ఎలక్షన్ టైం వరకు వేచి చూడడం తప్ప ఇప్పుడు చేసేదేమీ లేదు. క్షీరసాగర మదనం చేసిన రాక్షసులకి శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో అమృతం పోయకుండా అన్యాయం చేసినట్టు ఇక్కడ 5 ఏళ్ల పాటు పొత్తు కోసం పొత్తు సాగర మదనం చేసిన తెదేపాకి మోదీ ద్వారా ఒరిగేదేమిటో అర్థం కావట్లేదు. విష్ణువు దేవతల పక్షపాతి అయినట్టుగా భాజపా వైకాపాపై పక్షపాతం చూపిస్తున్నట్టుగా అనిపిస్తోంది యావన్ మందికి. అదలా ఉంటే చంద్రబాబు ప్రచారంలో అపశృతులు మరింత నవ్వుల పాలు చేస్తున్నాయి. ఆటలో గోల్ వేయకపోయినా పర్వాలేదు, కానీ సెల్ఫ్ గోల్ వేసి ప్రత్యర్థికి పాయింట్లివ్వడం చేతకానితనమే అనిపించుకుంటుంది. ప్రస్తుతం బాబుగారు చేస్తున్నది అదే. వాలంటీర్లు నేరుగా వెళ్లి వృద్ధులకు పెన్షన్ ఇవ్వకూడదని, ఎందుకంటే అది ఎన్నికల కోడ్కి విరుద్ధమని చంద్రబాబు వర్గం పెద్ద ఎత్తున వేసినట్టు జబ్బలు చరుచుకున్నారు. అలా చేయడం వల్ల ఎన్నికల ముందు నేరుగా పెన్షన్లు అందని వృద్ధులు వైకాపాపై రివర్స్ అవుతారని ఇక్కడ తెదేపా కుట్రపూరితమైన ఆలోచన. కానీ ఇది భయంకరమైన సెల్ఫ్ గోల్. తమకి 5 ఏళ్లుగా ప్రతి నెల ఇంటి వద్దే లభించే పెన్షన్ ఇప్పుడు ఎక్కడికో వెళ్లి తెచ్చుకోమంటే కారణమేంటో వాళ్ళకి తెలియందా? తెలియకపోయినా తెలియచెప్పరా వైకాపా శ్రేణులు? తెదేపా వాళ్లు అడ్డుపడ్డారని, అందుకే పరిస్థితి ఇలా దాపురించిందని, ఇక ఆ కూటమి అధికారంలోకి వస్తే మళ్లీ పాత పద్ధతిలో ఆఫీసుల చుట్టూ తిరగాల్సిందేనని చెప్పరా? ఆల్రెడీ చెప్తున్నారు. దీంతో కూటమిపై కోపం నషాళానికి అంటుతోంది పెన్షన్ తీసుకునే లబ్ధిదారులకి. ఓటర్ల మనసు గెలుచుకునే మాటలు, చర్యలు ఉండాలే తప్ప ప్రత్యర్థిని ఇబ్బందులు పెడదామనుకునే ఎత్తుగడలన్నీ బూమరాంగ్ అవుతున్నాయి తెదేపాకి. ఇది ఇప్పటి విషయం కాదు, గత కొన్నేళ్లుగా అన్ని బ్యాక్ ఫైర్లే. అసలు తొలుత ఎన్నికలు తొలి విడతలో కాకుండా చివర్లో ఉంటే తమకి వైకాపాని దెబ్బతీయడానికి సరైన సమయం దొరుకుతుందని అనుకున్నారు. అనుకున్నట్టుగా అలా పెట్టించుకోగలిగారు. కానీ అది వైకాపాకి ప్లస్ అయింది. ప్రచారానికి కావాల్సినంత సమయం కేటాయిస్తున్నారు జగన్. బాబు గారికి మాత్రం కావాల్సినన్ని సెల్ఫ్ గోల్స్ వేసుకోవడానికి పనికొస్తుంది ఈ సమయం. ఇక నవ్వుల పాలవుతున్న మరొక అంశం, ఇద్దరు తెదేపా నాయకులు జనసేనలోకి జంప్ అయ్యారట. అవనిగడ్డ నుంచి ఒకరు, పాలకొండ నుంచి మరొకరు జనసేన కండువతో పోటీ చేస్తున్నారట. ఇదేమైనా వార్త అసలు? అదేదో వైకాపా నుంచి జనసేనలోకి దూకినట్టు చాటింపేమిటో. ఈ పని చేస్తున్నది జనసేన వర్గమని వేరే చెప్పక్కర్లేదు. తమ పార్టీకి కూడా ఎంతో కొంత వాల్యూ ఉందని చెప్పుకోవడానికి ఇంతకు మించిన వార్త మరొకటి దొరకలేదంటే ఏ రేంజ్లో కూటమి నవ్వుల పాలవుతుందో చూడండి.
ఆయన ఏ కండువా అయితే ఏముంది, మూడు కండువాల్లో ఏదో ఒక కండువా కప్పుకుని నిలబడతారు. అంతోటి దానికి ఈ బాకాలెందుకు? అలాగే పిఠాపురంలో తెదేపా నాయకుడైన వర్మ కొడుకు ఆ ప్రాంత బీజేపీ ఇన్ఛార్జ్ అట. ఈ తండ్రి కొడుకులిద్దరూ జనసేన అభ్యర్థి అయిన PawanKalyan గెలుపుకి నిస్వార్థంగా సహకరిస్తారట. ఒకే ఇంట్లో ఇలా 2-3 కండువాలుంటున్నాయి. ఇవన్నీ జనానికి గూడు పుటానిలాగా కనిపిస్తోంది తప్ప ఎక్కడా సీరియస్నెస్ కానీ, చారిత్రక అవసరం కానీ, రాష్ట్ర ప్రజల ప్రయోజనం కానీ కనిపించడం లేదు. ఎందుకంటే చంద్రబాబే చెప్తున్నాడు, తాను అధికారంలోకి వస్తే జగన్ ప్రభుత్వంలో ఉన్న వాలంటీర్ వ్యవస్థతో సహా అన్ని సంక్షేమ కార్యక్రమాలన్నీ ఉంటాయట. ఆ పని చేయడానికి ఆల్రెడీ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు తమనెందుకు ఎన్నుకోవాలో చెప్పాడు. మళ్లీ నవ్వుల పాలే కదా. ఇక చంద్రబాబు కొత్త యువ నాయకత్వానికి స్థానం కల్పించిందే లేదు. అంతా పాత నాయకులే, అన్నీ కాలం చెల్లిన మొహాలే. మరోపక్క రఘురామరాజుకి సీటు ఇవ్వకపోవడం వల్ల ఆయన పబ్లిక్ గానే తెదేపా మీద ఒంటికాలిపై లేస్తున్నాడు. ఇది మరొక నవ్వుల పాలయ్యే అంశం. ఇంకా అయిపోలేదు. 4 రోజుల క్రితం జగన్ టిప్పర్ డ్రైవర్కి సీటిచ్చాడని ఎద్దేవా చేస్తూ వెక్కిరించాడు చంద్రబాబు. ఇది సామాన్య ఓటర్లకి ఎలా అనిపిస్తుంది అంటే, పేదలకి సీట్లు ఇవ్వకూడదా? చంద్రబాబులా కోటీశ్వరులకు మాత్రమే ఇవ్వాలా? ఇది ఇంకో సెల్ఫ్ గోల్. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పటికే ట్రోల్స్తో నిండిపోతుంది సోషల్ మీడియా. పోనీ దత్తపుత్రుడైన జనాన్ని తన వైపు తిప్పుకోగలుగుతున్నాడా అంటే అదే లేదు. పిఠాపురంలో 3 రోజుల ప్రచారానికి గాను ఒక్కరోజే చేసి హైదరాబాద్కు వెనుతిరిగాడు. ఆ ఒక్కరోజు కూడా మిమ్మల్ని అర్థిస్తున్నాను, చేతులు జోడించి అడుగుతున్నాను, నాకు మీ ఆశీర్వాదాలు కావాలి, నన్ను గెలిపించండి అని ప్రాధేయపడ్డాడే తప్ప జనాకర్షకంగా మాట్లాడిందే లేదు. దానిని కాస్త ఇప్పుడు పతిభిక్ష పెట్టమని ప్రాధేయపడి సతీ సావిత్రి సీన్తో కలిపి ట్రోలింగ్ చేస్తున్నారు నెటిజన్లు. జనం నవ్వుతున్నారు. అవును, కూటమిలో తెదేపా జనసేనలిద్దరూ నవ్వుల పాలవుతున్నారు.